హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food expressలో mushroom masala ఇలా చేయమని చెప్పండి. సో ఫస్ట్ ఏం చేద్దాము, మనం ఏ గిన్నెలో అయితే వంట చేద్దాం అనుకుంటున్నామో అదే గిన్నెలో ఆయిల్ వేసి ఆనియన్స్ వేయించి పక్కకు పెడదాం. ఫస్ట్ ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ వేగాలి కాబట్టి. ఆయిల్ కాగింది. 200 గ్రామ్స్ ఆనియన్స్ కంపల్సరీ తీసుకోండి. నాకు ఈ ఆనియన్స్ అన్నీ వేగాలి. సో హై ఫ్లేమ్లో డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయిద్దాము. కొంచెం ఆనియన్కి ఆయిల్ పట్టనివ్వండి, దాన్ని ఇలా ఇలా కదుపుతూ ఉండండి. సో లైట్గా ఉప్పు వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వస్తే చాలు, ఈ కలర్ రావాలి మనకి. సో నేను ఇప్పుడు ఇవి పక్కకు తీసేస్తున్నాను. ఇదిగోండి, మన ఆనియన్స్లోకి ఒక చిన్న అల్లం ముక్క, చిన్న అల్లం నేను ముక్కలు ముక్కలు చేశాను కాబట్టి ఇది ఒక 1 ఇంచ్ ఉంటుంది అంతే. అండ్ ఒక 5-6 పెద్ద పెద్ద వెల్లుల్లి, చిన్న వెల్లుల్లిపాయలు అయితే కనుక 10-12 తీసుకోండి. అండ్ గ్రీన్ చిల్లీస్ ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇవి ఇదేసి పేస్ట్ చేసుకొని వద్దాం. సో మన 200 గ్రామ్స్ MUSHROOMS తీసేసుకుంటున్నాను. ఒక్కొక్క మష్రూమ్ని ఇట్లా హాఫ్ హాఫ్ కట్ చేశాను అంతే, పెద్ద మష్రూమ్ని సగం చేశాను అంతే. ఇప్పుడు చూడండి, మన ఆనియన్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఇదంతా. అండ్ ఇందులో ఇంకా ఏమేమి వేస్తానో చూడండి. కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు, ఇందాక హాఫ్ టీ స్పూన్ వేసాను, ఇప్పుడు 1 టీ స్పూన్ వేసేస్తాను. ఒక 50 గ్రామ్స్ పెరుగు. ఈ మిరపకాయ మా పెరుగులో తోడుపెట్టేటప్పుడు మిరపకాయ ఊరుతుంది, అది ఉంచేసిన. గరం మసాలా ఒక 1 టీ స్పూన్ ఫుల్, ఎక్కువ వద్దు. అండ్ కారం మీరు వేసే కారంలో సగం ఇక్కడ వేయండి. నేను 2 టీ స్పూన్స్ తీసుకున్నాను, 1 టీ స్పూన్ ఇక్కడ వేసాను, 1 టీ స్పూన్ ఉంచుకున్నాను. అండ్ కొద్దిగా కొత్తిమీర చల్లండి. ఒక్కసారి అన్నీ కలిపి మష్రూమ్స్కి పట్టించండి. ఇది చాలా టేస్టీ గ్రేవీ. ఇందులో టమాటోస్ ఇంకా వేరే అదర్ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పక్కకు పెట్టేస్తున్నా ఒక 5 మినిట్స్. మనం మూకుడు పెట్టేసాము. నూనె వేడిగా ఉన్నప్పటికీ కొంచెం వేడెక్కనివ్వండి. సో నూనె లైట్గా కాగింది. నేను ఒక చిటికెడు షాజీరా వేసాను. నేను మసాలాలన్నీ కొంచెం కొంచెం వేయండి, రెండే రెండు లవంగాలు, ఎక్కువ అవసరం లేదు. ఒక్క యాలక, చిన్న చెక్క ముక్క, ఒక చిన్న బిర్యానీ ఆకు. సిమ్ చేస్తున్నాను. దీంట్లో మన కారం ఆయిల్లో వేయండి, మిగిలిన కారం 1 టీ స్పూన్ కారం కలర్ కోసం. మనం మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్ నేను హడావుడిగా వేసేసాను చూసారా, ఆ కారం నల్లగా కాకూడదు. ఇందులో అన్నీ ఉన్నట్టే వంట ఆల్మోస్ట్ అయిపోయింది. 2-3 చిన్న చిన్న స్టెప్స్ తప్పితే ఎంత ఈజీ. అన్నీ కలిపాను, పక్కకు పెట్టుకున్నాను, మూత పెట్టేస్తాను.
సిమ్. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుద్దాం. ఆయిల్ చూసారు ఎట్లా బయటకు వచ్చిందో? దాదాపు 7 మినిట్స్ అవుతుందండి. ఇదిగోండి ఇట్లా మనం ఎలాంటి వాటర్ పోయలేదు. మసాలా అని ఎందుకన్నా అర్థమైందా? ఫైనల్లీ ఇంకొక కొంచెం కొత్తిమీర వేసుకొని, ఉప్పు మీద డౌట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇదిగోండి ఇది కసూరి మేతి. ఫైనల్గా వేస్తే చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మనం వేసిన మసాలాలకి అర్థం వస్తుంది. నలిచేయటం అంతే బస్. ఇట్లాగా ఆయిల్ బయటికి రావాలంతే. కట్టేస్తున్నా. ఇప్పుడు ఒక 7 మినిట్స్ మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి, గ్రైండ్ చేసుకోవడానికి దానికి ఒక 7 మినిట్స్, 15 మినిట్స్లో అద్భుతమైన mushroom masala రెడీ అయిపోయింది.